హాయ్ అందరికీ. ఈ పువ్వు గురించి మీకు తెలుసా? దీనిని లక్ష్మీ తామర పువ్వులు అంటారు. ఈ శ్రావణ మాసంలో మనకి కొంచెం బాగా దొరుకుతాయి అన్నమాట. బాగా అంటే వందల్లో కాదు, ఏదో మనకి ఖచ్చితంగా ఈ పువ్వు అయితే కనపడుతూ ఉంటుంది. దీనిలో రెండు రకాలు ఉంటాయి. తెల్ల తామర పువ్వులు ఉంటాయి, ఇలా పింక్ కలర్లో ఈ తామర పువ్వులు ఉంటాయి. వీటిని మనం కొనుక్కునేటప్పుడు మొగ్గలుగా మాత్రమే కొనుక్కోవాలి. మొగ్గలుగా ఉన్నవి మనం ఫ్రిడ్జ్లో అదే పాటికి కవర్లో పెట్టి స్టోర్ చేస్తే మనకి వారమైనా అవి స్టోర్ ఉంటాయి అన్నమాట. విడిగా అలా విచ్చుకున్నవైతే మనం తీసుకోకూడదు. నెక్స్ట్ డేకి ఆ రేకులన్నీ ఊడిపోతాయి. అందుకని మనం కొనుక్కునేటప్పుడు మొగ్గగా ఉన్నవి, కాడ ఎక్కువగా ఉన్న పూలునే మనం ప్రిఫర్ చేస్తూ ఉండాలి. ఇక్కడ నేను రెండవ శుక్రవారం నాకు ఈ పూలైతే దొరికాయి. ఒక 4 తీసుకొచ్చాను. ఇవి కాస్ట్ కూడా అలానే ఉంటాయి, దొరకడం కూడా చాలా రేర్గా దొరుకుతాయి, రేట్ కూడా అలానే ఉంటాయి. చాలా తక్కువగా ఇవి దొరకడం మూలాన వీటి రేటు కూడా చాలా ఎక్కువగా ఉంటుంది. నేను ఒక్కొక్క పువ్వుని 30 రూపాయలకైతే కొన్నానన్నమాట మార్కెట్లో. మనం హోల్సేల్గా కొనుక్కుంటే తక్కువ ప్రైస్ పడుతుంది ఒక్కొక్క పువ్వుకి. ఈ శ్రావణ మాసంలో ఈ లక్ష్మీ తామర పువ్వులతో పూజ చేస్తే మంచి ఫలితం కలుగుతుందని అందరూ నమ్ముతూ ఉంటారు. అందుకే ఎక్కువగా ఈ టైంలో ఈ పూలు వాడుతూ ఉంటారు. బాయ్ బాయ్ అందరికీ.